నాలుగవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై ఐదవ వచనము. యెహోవా, రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను. సహోదరి సహోదరులారా, మనలో ఎంతమంది ప్రభువుతో ఈ మాటలను చెప్పగలము? రాత్రివేళ నీ నామమును నేను స్మరిస్తున్నాను, నీ ధర్మశాస్త్రముని అనుసరించి నేను నడుచుకుంటున్నాను అని మన నోటి ద్వారా ప్రభువుని ఎక్కువగా స్తుతించే వారముగా మనం ఉండాలి. కేవలము మన జీవితాలలో మేలులు జరిగినప్పుడు, ఏదైనా ఆశీర్వాదాన్ని పొందుకున్నప్పుడు మాత్రమే ప్రభు యొక్క నామాన్ని స్మరించుకోవడం కాదు. ప్రభువుని బట్టి, ఆయన యొక్క గొప్పదనాన్ని బట్టి ప్రతిదినము ప్రతిక్షణము ప్రభు యొక్క నామాన్ని స్మరించుకుంటూ ప్రభువుని ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉండాలి. మనం మన కంటితో నేరుగా చూడలేకపోవచ్చు, కానీ మన చుట్టుప్రక్కల ఎన్నో చీకటికర పరిస్థితులు ఉంటాయి. మన కోసము ఎన్నో అపాయాలు, కీడులు పొంచి ఉంటాయి. అపవాది ఎప్పుడెప్పుడు మనకు కీడు చేద్దామా అని ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే మనము ప్రతిదినము ప్రతి క్షణము ప్రభు నామాన్ని స్మరిస్తూ ప్రభుతో సహవాసం చేసేవారముగా ఉండాలి. ప్రభువునకు మనం చెల్లించే స్తుతి మనల్ని అన్ని రకాల అపవాది క్రియల నుండి రక్షిస్తుంది. మనల్ని అన్ని రకాల అపాయాల నుండి, కీడుల నుండి రక్షించి మనల్ని భద్రపరుస్తుంది. ప్రభు యొక్క వాక్యానికి లోబడి జీవించడం నేర్చుకోవాలి. లోకానికి, లోకపు ఆశలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకూడదు. కానీ ఏవి తాత్కాలికమైనవి, ఏవి శాశ్వతమైనవి అని గుర్తించగలిగే జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్య ప్రకారము జీవిస్తే చాలు, ప్రభువు ఎన్నో గూఢ సంగతులను మనకు నేర్పిస్తూ ఉంటాడు. అన్ని విషయాలలోనూ ప్రభువే మనల్ని నడిపిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. కేవలం మా జీవితాలలో ఏదో మేలు జరిగినప్పుడు, ఆశీర్వాదాన్ని పొందుకున్నప్పుడు మాత్రమే కాకుండా ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని స్తుతించగలిగే మనసుని మాకు దయచేయండి తండ్రి. ప్రతిదినము మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. వాక్యానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తూ వాక్యానికి లోబడి జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.